మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం విశాఖపట్నం రేంజ్ పరిధిలోని ఐదు జిల్లాల్లో సైకిల్ ర్యాలీ. డిఐజీ జెట్టి గోపీనాథ్. అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపై దండయాత్ర అనే కార్యక్రమం స్థానిక మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీకి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ స్వాగతం పలికి యువతను మాదక ద్రవ్యాలు ఎంత నిర్వీర్యం చేస్తున్నాయో తెలిపారు. అనంతరం డీఐజీ ప్రారంభించిన సైకిల్ ర్యాలీలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో కలెక్టర్ విజయకృష్ణన్, డీఎస్పీ శ్రావణి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ పాల్గొని అందరినీ ఉత్సాహపరిచారు. ర్యాలీ మార్కెట్ యార్డ్ నుండి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు సాగింది. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ ఈ ర్యాలీ ప్రారంభమై నేటికి ఏడవ రోజు అని తెలిపారు. ఈ అవగాహన యాత్ర ద్వారా మాదక ద్రవ్యాలు, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, వాటి దుష్ప్రభావాలను ప్రజలకు తెలియజేసి వాటి అక్రమ రవాణాను అరికట్టే దిశగా ప్రజల్లో చైతన్యం కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని అన్నారు. ర్యాలీ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్ద పూర్తవుతుందని తెలిపారు.
జరిగే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవటం, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమం కాకుండా ప్రజల కార్యక్రమంగా, ప్రజా ఉద్యమంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. చాలా విపరీతంగా అయిపోయి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు ఈ విచ్చలవిడితనంతో వెళ్తా ఉన్నారు. ఈ పది పదకొండు సంవత్సరాల్లో సుమారు రెండు వందల శాతం పెరిగింది ఈ డ్రగ్స్ వాడకం. ఇది అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది విజయవంతంగా ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఈగిల్ సెల్ కదండి, ఒక ఈగిల్ సెల్ సపరేట్ గా ఏర్పాటు చేసుకుని ఉద్యమానికి అందరూ కూడా చేయూతనివ్వాల్సిందిగా.
నమస్కారం. ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర, మాదక ద్రవ్యాలపైన దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండవ తారీఖున పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర దాదాపుగా థౌజండ్ కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగుస్తుంది. ఈరోజు ఏడవ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది. దీని యొక్క దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి, అంటే మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి. మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు, దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు, యువత, వారి కుటుంబం, సమాజం ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు, మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు, వాటిని అరికట్టడంలో సమాజం, కుటుంబం, బంధుమిత్రులు, స్నేహితులు, మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది.
ప్రోగ్రాం చాలా.
దీనిలో దిగ్విజయంగా సాగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమంలా ప్రజలందరిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఎవరిని కూడా వాటి బారిన పడకుండా ఉండేటువంటి విధంగా చేయడానికి పోలీస్ శాఖకు ప్రజల